నందవరం చౌడమ్మ కూడా ఉంది, కానీ ఆమె ఉగ్ర రూపం, ఈమె శాంతం, శాంత స్వరూపం. ఈ మహాతల్లి ఆమె నీళ్లు పోసి పులకాపం చేసేది లే, నీళ్లు పోసి అది కరిగిపోతాయి. ఆ అమ్మకు రాళ్లతోనే గాండ్లు సురుబండి ఆ అమ్మకు. అప్పటి పూర్వం వాళ్ళు పులిమేర దేవతలు, మహాతల్లులు.
హలో ఎవ్రీవన్, ఒక భక్తురాలైన ఇల్లాలు తనకు అత్తగారింట్లో బాగా జరగడం లేదు, బాగా చూసుకోవడం లేదని నందవరం చౌడమ్మకు పోయి మొరపెట్టుకుందంట. ఈ భక్తురాలి సమస్యను తీర్చడానికి సాక్షాత్తు నందవరం చౌడమ్మ వస్తూ వస్తూ దారి మధ్యలో కోడూరు దగ్గర ఆగిపోయిందంట. ఇద్దరు అత్తాకోడళ్ళ మధ్య సమస్యను పరిష్కరించడానికి వచ్చిన కోడూరు చౌడమ్మ గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ కోడూరు ఊరిని చేరుకోవాలంటే muddanur నుంచి తాడిపత్రి దారిలో వంగనూరు అనే ఊరి దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నుంచి మనం రైట్ టర్న్ తీసుకుంటే ఒక నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్తే మనం ఈ కోడూరు చేరుకోవచ్చు. తాడిపత్రి నుంచి అయితే వెనక్కి పన్నెండు కిలోమీటర్ల దూరం రావాల్సి ఉంటుంది. ఈ వంగనూరు నుంచి కొంచెం మట్టి దారి ఉంటుందన్నమాట. కోడూరు దగ్గర ఎక్కువగా సపోటా పండ్ల తోటలు ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది. ఆ కోడూరు ఊరికి పోయిన తర్వాత ఎవరిని అడిగినా చెప్తారు గుళ్ళో చౌడమ్మ గుడి ఎక్కడని చెప్పేసి అని. చౌడమ్మ గుడి, చెన్నకేశవ స్వామి గుడి దగ్గర దగ్గరగానే ఉంటాయి. భక్తురాలైన ఆ ఇల్లాలది కోడూరు పక్కన ఊరు సంకేపల్లి అన్నమాట.
సంకల్పల్ల ఆడబిడ్డ అత్తమామ వాయును కొద్దిగా ఆ పనికి ఆ పని చేయి పని కొంచెం మీరు ఉన్నారా అంటే ఆమె ఏం చేసిందంటే ఆ నందవరం చౌడమ్మ కాడికి పోయి, తల్లి నా బాధ ఇట్లున్నాయి, మా ఇంట్లో అత్తమామలు ఇట్లా ఇట్లా నాకు ఇట్లా చేస్తున్నారు, బాధ పెడుతున్నారు అని చెప్పింటే అది ఏదో పంచాయతీ గురించి నేను చెప్తా పమ్మ అని వచ్చింది. వచ్చింది అక్కడి నుంచి నందవరం నుంచి నువ్వు ముందు పమ్మ, నేను వెనక వస్తా అంటా అన్నది. కానీ ఆమె కాలి గజ్జలు వినపడుతున్నాయి, ఆమె వచ్చేది వెనక వచ్చేది. ఆ కోడూరు కాడికి వచ్చాకల్లా గాలి కాలి గజ్జలు ఇనుపరాలేదంట. ఇనుప రాకుంటే ఏం ముందు చెప్పింది కదా అమ్మ, నీ తిరిగి చూడకుండా బా అన్నది. ఆ ఇనుపడతానే అది, ఆ ఊహ తడతానే అది చెవుకు, ఆ అమ్మాయి వచ్చాందిరా వచ్చాందిరా వచ్చాంది అని రాగా రాగా కోడూరు కాడికి వచ్చాకల్లా కొద్దిగా అది సౌండ్ ఇనుపరాలే. ఏం బా అమ్మాయి ఇనుపరా రాలేదు అని చెప్పి వెనక్కి తిరిగి చూసింది. ఆడ జమ్మి చెట్టు ఉంది, ఆ జమ్మి చెట్లకు పోయింది ఈ మా తల్లి. ఇంకా మళ్ళా వచ్చేసి ఆమె ఏ రూపంతో పోయిందో వాళ్ళ అత్తమామలకు, ఏం మా ఇట్లా పని మంచి చెడ్డ, నీ భర్తకు నువ్వు వచ్చినావు, ఇప్పుడు నీకు ఈమె వచ్చింది, ఆడబిడ్డ కన్నా ఎక్కువ చూసుకోవాలి కూడా నన్ను పద్ధతి వాళ్ళే కదా. మన ఆడబిడ్డ వేరే ఇంటికి పోతాది, ఆ ఆడబిడ్డ మన ఇంటికి వచ్చింది. వీళ్ళని లక్షణంగా చూసుకుంటే మనకు ఏదైనా ఉప్పు మిరపకాయలు లక్షణంగా అన్నం పెట్టి చూసుకుంటారు. అది ఇట్లా ఇది ఇట్లా రోధిస్తా అంటే ఏడ చెప్తారు, ఏడ చూసుకుంటారు అని చెప్పి వాళ్ళ అత్తమామకు ఏవి ఏ రూపంతో ఆమెను ఆమె బాధ తీర్చినకే వచ్చింది.
వచ్చింది ఆ కోడూరులో ఉన్నాక ఉన్నాక ఆమె ఏం చేసింది, ఆ మా తల్లి ఎర్రమరేటి అని ఉన్నాడు ఆ ఊరికి పెద్ద, ఆయనకు ఆవులు ఉన్నాయట. ఈ ఈమె పోయి మా తల్లి పోయి పాలని తాగడము చేయడము ఇట్లా చేస్తాను. ఆ ఇట్లా కొన్ని అంటే వాళ్ళు వాళ్ళ నిజ రూపు చూపించేనే కదా వాళ్ళకు పూజలు జరిగేది. అందులో ఆ ఊరికి ఎంత పెద్ద ఎర్రమరెడ్డి ఆ ఆవులన్నీ పాలు తాగడం ఏం చేస్తా అంటే ఎట్లా ఇది ఎవరు చేస్తారని చెప్పి కనిపెట్టారు. కనిపెడితే ఆ మా తల్లి మా తల్లి అంటే ఏమ్మా ఇదంతా అంటే, లేదురా ఇంకా మీ ఊళ్ళో నేను కొలువునికి వచ్చినాను కొలివాన గిట్టనా అని చెప్పింటే, తల్లి ఇంకా నువ్వు నువ్వా తల్లి నువ్వు అంటే మాకేం తల్లి అని ఆరు ఎకరాల భూమి అదంతా ఆ ప్రాంగణం అంతా ఆరు ఎకరాల భూమి అమ్మాయికి ఇచ్చి రాయించినాడు. ఇప్పుడు ఆ ఆరు ఎకరాల్లోనే ఒక బడి ఉంది, ఈ వల్ల వీరబ్రహ్మ స్వామి గుడి ఉంది.
ఇది కోడూరు చౌడమ్మ మూల విగ్రహము. ఈ అమ్మవారికి అటు ఇటు ఉండేవాళ్ళు సేవకులు అన్నమాట. ముందర ఉన్నది సాధువులు అన్నమాట. రాక్షసుల్ని ఒక పాదం కింద అనగదొక్కుతూ ఉండే ఈ అమ్మవారు కొంచెం శాంత స్వరూపిణి అన్నమాట. ఈ గుడికి పదహారు స్తంభాల మండపము, తర్వాత అర్ధ మండపము, గర్భగుడి. ఇలా అమ్మవారి గుడి కొంచెం చిన్న గుడే, కానీ బయట కాంపౌండ్ చాలా పెద్దగా ఉంటుంది. మండపంలో ఊయల్లో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని మనం చూడవచ్చును. గుడి బయట ధ్వజస్తంభానికి ముందు అమ్మవారి సింహవాహనము, ఏకరాతి శిలా ధ్వజస్తంభము, దాని వెనుక అమ్మవారి రూపం అని చెప్పే పెద్ద వేప చెట్టు మనం చూడవచ్చు. దీనికి ఎడమవైపు తులసి కోట ఉందన్నమాట. చాలా ఎత్తులో కట్టించినారు. దాని పక్కన ఒక రాయి లాంటిది ఉంది భూమిలోకి. అక్షరాలు లాంటివి ఏం లేదు కాబట్టి ఇది శాసనం అయితే కాకపోవచ్చు. ఇది అమ్మవారి గుడి బయట నుంచి కాంపౌండ్ లోపల నీడనిచ్చే పెద్ద పెద్ద వేప చెట్లు ఉన్నాయి. కుడివైపున ఒక మండపం ఉంది. ఈ మండపంలో విరిగిపోయిన స్థితిలో సిరిమాను బండి ఉంది అన్నమాట.
ఆ అమ్మకు రాళ్లతోనే గాన్లు సురుబండి ఆ అమ్మకు అప్పటి పూర్వం అవి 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 కూడా ఇప్పటికి ఉండే ఆనవాళ్ళు. ఆ రాళ్ళు ఆ నుంచి బండికి ఉండే కట్టెలు పెద్ద ఇంత ఇంత ముద్దులు.
సురుబండి ఉంది. పూర్వము ఈ అమ్మవారికి చెన్నకేశవ స్వామికి ఐదు రోజుల పాటు ఉత్సవాలు బ్రహ్మాండంగా జరిగేవన్నమాట. ఆ ఉత్సవాల్లో భాగంగా ఈ సిరిమాను బండిని కూడా లాగేవాళ్ళు అనమాట. కానీ అలాంటి ఉత్సవాలన్నీ ఇప్పుడు జరగడం లేదని చెప్పేసి గ్రామస్తులు అంటున్నారు. ఈ సిరిమాను బండికి ప్రత్యేకత ఏంటంటే ఈ బండికి చక్రాలను రాతితో తయారు చేసినారనమాట. అమ్మవారు మొదట జమ్మి చెట్టులో ఉన్నారని చెప్పేసి అన్నారు కదా, ఇదే ఆ జమ్మి చెట్టు అనుకుంటాను. ఇక్కడ విగ్రహాలు లాంటివి పెట్టి పూజిస్తున్నారు. ఇంకా ఇది గుడి మొత్తం ఆవరణ అన్నమాట.
ఈ ఎర్రమరెడ్డి దానం చేసిన మొత్తం ఆరు ఎకరాల స్థలంలో అమ్మవారి గుడి, మిగతా నిర్మాణం లాంటివి ఉన్నాయి. చాలా పెద్ద స్పేషియస్ ఏరియాలో గుడి ఉంటుంది.
ఈమె శాంతం, శాంత స్వరూపం ఈ మహాతల్లి. ఆ వల్లే వల్ల బచ్చని బొమ్మలు ఇట్లా అమ్మాయి కూడా బచ్చని, ఆమె బచ్చగినమే. కోడూరు చౌడమ్మ అంటే నందవరం చౌడేశ్వరి కూడా అంతే. ఆమె నీళ్లు పోసి పులకాపం చేసేది లే, ఆ మామూలుగా కట్టెకు జట్కా పట్టు కొట్టుకొని ఇట్లా చేసుకోవడమే కానీ నీళ్లు వచ్చి అది కరిగిపోతా.
అదే కోడూరు చౌడమ్మ గురించి కొన్ని విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్ రాయండి. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.